భగవద్గీత అధ్యాయము తొమ్మిది, రాజవిద్య రాజగుహ్య యోగము. ఈ అధ్యాయము పరమాత్ముని అవ్యక్త వ్యక్త రూపముల గురించిన జ్ఞానమును అందచేస్తుంది. పరమాత్మ అవ్యక్త రూపము సర్వవ్యాప్తమైనది, కానరాని దివ్యశక్తి, సృష్టికి మూలము, జీవనాధార శక్తి. జీవరాశులన్నీ వాటి వాటి సహజ గుణములననుసరించి అగోచర శక్తి నుండి మరలా మరలా ఉత్పన్నమవుతూ విలీనమవుతాయి ఆ శక్తిలో. ఎలాగైతే అంతటా వీచే గాలి ఆకాశములో ఉంటుందో అలా జీవరాశులన్నీ పరమాత్మలో ఉంటాయి. కానీ పరమాత్మతోనే స్థిరముగా కట్టుబడి ఉండవు. సృష్టికర్త స్థితికారుడైన పరమాత్మ తన సృష్టికి బందీ కాక తటస్థముగా ఉండును. పరమాత్మ వ్యక్త రూపములు వేదకర్మలు, యజ్ఞములు, అర్పణలు, వేదమంత్రములు, ఔషధ మొక్కలు, వేదాలు, పవిత్ర ఓంకారనాదము, పదార్థము, జీవము, సృష్టి, లయ, మరణము, అమరత్వము, గమ్యము, సాక్షి, బీజము, సూర్యరశ్మి, వర్షము, తల్లి, తండ్రి, తాత, స్నేహితులు. పరమాత్ముని ఆరాధించే ఆరాధన. కొంతమంది నామజపముతో, ఇంకొందరు దైవసేవ ద్వారా, మరికొందరు దేవతల ఆరాధనతో ఆరాధిస్తారు. పరమాత్ముని కొలువు అత్యంత భక్తితో అర్పించు ఏదైనా పత్రమో, పుష్పమో, ఫలమో, జలమో అర్జున అర్పించు. నీవు చేసే ఏ పనైనా, నీవు తినేది ఏదైనా, నీవు చేసే ఏ దానమైనా, నీవు చేసే ఏ నిష్ట నియమమైనా స్థిరమైన నిత్య ఆరాధన ప్రశాంతతను ఎంతటి దుష్టుడికైనా కలిగిస్తుంది. అందువలన ఆలోచించు పరమాత్మ గురించి, పూజించు, ఆరాధించు, అర్పించు. దేహమును మనస్సును ఉండు పూర్తిగా నిమగ్నమై పరమాత్మలో. ఇరవై ఏడవ శ్లోకము. యత్ కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. నీవు చేసే ఏ పని అయినా, ఏది భుజించినా, యజ్ఞాగ్నిలో ఏది సమర్పించినా, ఏ దానము చేసినా, ఏ తపస్సు చేసినా లేదా ఏ నిష్ట నియమమును పాటించినా పరమాత్మకు సమర్పించే అర్పణ భావముతో చేయి. ఓం.